Hello all, welcome to my channel Chinni Kathalu Cheppana. Ravi ఒక ఫోటోగ్రాఫర్. వృత్తిరీత్యా ఒక హోటల్కి వచ్చాడు రవి. ఊరికి దూరంగా ఉన్న ఆ హోటల్లో చీకట్లో మరింత భయంకరంగా అనిపించింది రవికి. హోటల్ లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచించాడు ఒక క్షణం. ఆలోచిస్తూనే లోపలికి అడుగుపెట్టాడు రవి. వెనక నుంచి తనని ఎవరో అనుసరిస్తున్నట్టు అనిపించింది ఒక్క క్షణం రవికి. రిసెప్షన్లో తాళాలు తీసుకున్నాడు రవి. అక్కడ కూడా ఎవరో గమనిస్తున్నట్టుగా అనిపించింది రవికి. రూమ్ లోపలికి వెళ్ళాడు. రూమ్ అంతా ప్రశాంతంగా ఉన్న మనసులో ఏదో అలజడిగా ఉంది రవికి. ఎలాగో అలాగ పడుకొని లేచాడు. రవికి తన ప్రతి కదలిక ఎవరో గమనిస్తున్నట్టుగానే అనిపించింది, పడుకున్నా లేచి ఉన్నా సరే. అద్దంలో ఏదో తెల్లని ఆకారం చూసి భయం వేసి బయటికి వచ్చాడు రవి. అక్కడ వాచ్మెన్ రవిని ఆపాడు. రవికి ఒక ఫోటో చూపించి, ఇలాంటి అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయిని చూడొద్దు, అమ్మాయితో మాట్లాడొద్దు అని చెప్పాడు వాచ్మెన్. రవి తిరిగి తన రూమ్కి వచ్చాడు. రూమ్లో మళ్ళీ ఆ అమ్మాయి ప్రతిబింబం కనిపించింది. రవికి ఒక్కసారి భయం వేసింది. ఎవరి అమ్మాయి, నన్ను ఎందుకు ఇలా వెంటాడుతోందని రవి అనుకున్నాడు. తర్వాత తన కెమెరా తీసుకొని అమ్మాయి ఫోటో తీద్దామని ప్రయత్నించాడు. అద్దం నుంచి అమ్మాయి రవిని చూసి చిన్నగా నవ్వింది. రవి వాచ్మెన్ చెప్పిన విషయం మర్చిపోయి అమ్మాయి వైపు తదేకంగా చూసి అమ్మాయి చేతిని పట్టుకోబోయాడు. వెంటనే రవిని అద్దం తన లోపలికి లాక్కుంది. రవి ఎంత కష్టపడినా ఆగలేక లోనకి లాక్కోబడ్డాడు. అక్కడ ఆ తెల్లని ఆకారం కనిపించింది అమ్మాయి రూపంలో. రవి ఆశ్చర్యపోయి అమ్మాయిని చూసి అమ్మాయిని పట్టుకొని బయటికి వద్దాం అనుకొని బయటికి రాబోయాడు. కానీ రవి లోన ఉండిపోయాడు. ఆ అమ్మాయి మాత్రం బయటకు వచ్చేసింది. అప్పుడు అనుకున్నాడు రవి, ఆ తెల్లని ఆకారం తనని లోపలికి బంధించి తను బయటికి వెళ్ళిపోయిందని. రవి కూడా అద్దంలో నుంచి తెల్లని ఆకారం అమ్మాయి ఎలా చూడసాగిందో అలాగే ఎదురు చూడసాగాడు. ఎవరన్నా వస్తారని వాళ్ళని లోపలికి లాక్కొని తను బయటికి వెళ్దామని చూడసాగాడు. ఆ హోటల్ రూమ్లో దిగిన యువకుడిని ఆకర్షించసాగాడు రవి, అద్దం లోపలికి ఆ యువకుడిని లాక్కుందామని. మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.